హలో అండి, మనకు అందుబాటులో ఉండే నాలుగు ఇంగ్రీడియంట్స్తో బ్రెడ్ పుడ్డింగ్ అయితే చేశానండి. ఈ బ్రెడ్ పుడ్డింగ్ నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంది. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. దీనిని చూస్తుంటేనే వెంటనే తయారు చేయాలనిపిస్తుంది కదండి. ఈ రెసిపీ చేసే విధానంలోకి వెళ్ళే ముందుగా welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా క్యారమెల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. క్యారమెల్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు నుండి మూడు స్పూన్లు ఉండేలాగా పంచదార వేసుకుని కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా వెయిట్ చేయాలి. స్లోగా ఇలా కలుపుకుంటూ ఉంటే అదే కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. క్యారమెల్ అయితే రెడీ అయిపోయిందండి. దీనిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఏ గిన్నెతో అయితే ఈ రెసిపీని తయారు చేస్తారో ఆ గిన్నెలోకే క్యారమెల్ అనేది వేసేసుకోవాలి. ఇది చల్లారితే బిగిసిపోతుందండి, అందుకని చెప్పి అడుగు భాగం అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా గిన్నె అడుగు భాగం అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఇలా రెండు బ్రెడ్ పీసెస్ తీసుకొని చుట్టూరు అంచులు అనేవి కట్ చేసేసాను అనమాట. బ్రౌన్ కలర్లో ఉన్న అంచులు మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి, వాటిని యూజ్ చేయనవసరం లేదండి. ఈ బ్రెడ్ పీసెస్ని అయితే ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ కావాలి అంటే రెండు ఎక్స్ట్రా బ్రెడ్ పీసెస్ తీసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఈ టూ పీసెస్తోనే చేశానన్నమాట. ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్ల పంచదార వేసుకోవాలి. తీపికి సరిపడ్డది వేసుకోవాలన్నమాట. పంచదార ప్లేస్లో బెల్లం కూడా వాడుకోవచ్చండి, బెల్లం పొడి కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనిలోకి రెండు గుడ్లని పగలగొట్టి వేసుకున్నాను. రెండు గుడ్లు అయితే సరిపోతాయండి. నేను తీసుకున్నవన్నీ కూడా సరిగ్గా సరిపోయినాయి అనమాట. గుడ్లను వేస్తున్నాం కదా, నీచు స్మెల్ వస్తుందేమో అనుకుంటారేమో, అసలు ఎక్కడా కూడా ఎగ్ స్మెల్ అనేది రాలేదండి. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసుడు పాలైతే తీసుకున్నాను. కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. పచ్చి పాలు అయితే కాచి వేయాలన్నమాట. ఇలా గ్లాసుడు పాలు వేసిన తర్వాత దీనిలోకి వెనిలా ఎసెన్స్ వేసుకోవాలన్నమాట. ఈ వెనిలా ఎసెన్స్ అయితే చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసాను. వెనిలా ఎసెన్స్ అందుబాటులో లేనట్లయితే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చండి. పొడి లేకపోతే రెండు యాలకులు ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎక్కడా కూడా బ్రెడ్ పీసెస్ లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారమెల్ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఏమైనా బ్రెడ్ పీసెస్ ఉంటాయేమోనని ఇలా వడగొట్టి తీసుకున్నానండి. కాకపోతే బ్రెడ్ అంతా కూడా ఇలా పైన ఉండిపోతుంది కనుక మిగతా మిశ్రమం ఉంది కదండి, దానిలో వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకుని వడగొట్టిన అవసరం లేకుండా ఈ గిన్నెలోకి అయితే వేసేసాను. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టకూడదండి. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర ఉంటే దానిలో కొంచెం వాటర్ వేసి దాంట్లో ఈ గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఇడ్లీ పాత్ర లేనట్లయితే ఒక వెడల్పాటి గిన్నె ఉంటే గిన్నెలో వాటర్ వేసి దానిలో ఈ గిన్నె పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ఒక
నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. గిన్నె పైన మూత వేసుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నానండి. టూత్ పిక్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఒకసారి చెక్ చేసుకున్నాను. కొంచెం టూత్ పిక్కి అతుక్కుంటుందనేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. మొత్తంగా పదిహేను నిమిషాలు పట్టిందండి. టూత్ పిక్ గుచ్చి చూసానన్నమాట, అతుక్కోకుండా వచ్చింది.
ఇప్పుడు
చుట్టూరు ఇలా టూత్ పిక్తో అంచులు అనేవి కట్ చేసుకోవాలన్నమాట.
కొంచెం
కొంచెం చల్లారనిచ్చి అప్పుడు దీనిని బయటికి తీయాలి.
బాగా
బాగా చల్లారిపోయింది అనుకోండి, అడుగున క్యారమెల్ ఉంది కదా, అది గట్టిగా అయిపోయి గిన్నె నుంచి ఊడిపడదనమాట.
అది
అందుకే వేడిగా ఉన్నప్పుడే కొంచెం కరిగి ఉంటుంది కదా, అప్పుడు దీనిని ఒక గిన్నెలోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇదైతే ప్లేట్లోకి చాలా ఈజీగా అయితే వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఎక్కడా కూడా ఎగ్ టేస్ట్ కానీ ఎగ్ స్మెల్ కానీ అస్సలు రాలేదనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు తిన్నట్లయితే దీనిలో ఎగ్ వేసారా అన్నట్టు కూడా ఉండదండి, అంత బాగా కుదిరిందనమాట.
చూడడానికి
చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే రెసిపీ అనమాట ఇది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా తిన్నామనే ఫీల్ కూడా ఉంటుంది. చూసారు కదండి bread pudding video. Video తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ లైక్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాను. మీ ఒక్క లైక్తో ఇంకొక నలుగురికి రికమెండ్ అవుతుందండి నా వీడియో అయితే.
తప్ప.
తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thanks for watching.